నీ పేరు?
నా పేరు బి నేత్రావతి. నేను చిత్తూరు జిల్లా నుండి, చిత్తూరు జిల్లాలోని కుప్పం కాన్స్టిట్యుయెన్సీ నుండి వచ్చాను.
ఎక్కడి నుంచి వచ్చావమ్మా నువ్వు? కుప్పం ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యేగా వచ్చావు నువ్వు ఇప్పుడు. ఏ పాత్ర పోషించావమ్మా ఇక్కడ?
వచ్చాను సార్. ఏ పా ఎమ్మెల్యే పాత్రని పోషించినాను సార్.
ఎమ్మెల్యే పాత్ర. chandrababu Naidu గారి పాత్ర పోషించావు ఈరోజు నువ్వు ఇక్కడ.
లేదు సార్, ఓ ఓన్లీ ఒక ఎమ్మెల్యేగా ఉన్నాను సార్.
అంటే కుప్పం ఎమ్మెల్యే ఆయనే కదా. మరి కుప్పం ఎమ్మెల్యే chandrababu Naidu గారే కదా. అంటే నువ్వు కుప్పం నుంచి వచ్చావంటే ఇంకా ఆయన పాత్రలోనే నువ్వు వచ్చావు ఇక్కడికి.
అవును సార్.
ఏంటి ఎలా అనిపించింది అసలు?
మాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది సార్. ఎందుకంటే ఇలాంటి ఇలాంటి ప్రోగ్రాం పెట్టడం వల్ల విద్యార్థులకు ఒక అసెంబ్లీ ఎలా జరుగుతుంది, బిల్ ఎలా ప్రవేశపెడతారు అనే పూర్తి అవగాహన కలుగుతుంది సార్. నిజంగా మేము C M honourable chief minister sir గారికి, H R D and education minister sir గారికి, డిప్యూటీ సీఎం సార్ గారికి మేము హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్.
అంటే కుప్పం కాన్స్టిట్యున్సీ నుంచి నువ్వు మాత్రమే సెలెక్ట్ అయ్యావు, మీ స్కూల్ నుంచి నువ్వు మాత్రమే ఇక్కడికి వచ్చావు.
నేను మాత్రమే వచ్చాను సార్.
ఇక్కడ నేర్చుకున్నదంతా కూడా నువ్వు మీ స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళందరికీ చెప్తావా అసలు?
చెప్తాను సార్. నిజంగా అంతే మాకు ఇంత గ్రేట్ ఆపర్చునిటీ కల్పించినందుకు నారా నారా లోకేష్ సార్ గారికి ఎక్కువ రుణపడి ఉంటాం సార్.
ఎలా అనిపించింది అసలు అసెంబ్లీ సమావేశాలు ఇలా జరుగుతాయని ఎప్పుడన్నా మీరు చూసారా అసలు అసెంబ్లీ సమావేశాలు?
రియల్గా ఎప్పుడు చూడలేదు కానీ అంటే యూట్యూబ్లో అంతా ఎక్కువ చూస్తాను సార్. ఫస్ట్ టైం వాళ్ళంతా అంత టైం వాళ్ళ మా కొరకు కేటాయించి మాకు అసెంబ్లీ లెజిస్లేచర్ హౌస్ చూపించడానికి కానీ, కౌన్సిల్ హౌస్ చూపించడానికి కానీ ఇంత సమయం కేటాయించినందుకు నేను మా వాళ్ళకు నిజంగా thanks చెప్పుకున్నాను సార్.
ఎవరు వచ్చారమ్మా మీతో ఈ అసెంబ్లీ అసెంబ్లీ బిల్డింగ్స్ కానీ లెజిస్లేటివ్ బిల్డింగ్స్ కానీ ఇవన్నీ చూపించడానికి ఎవరు వచ్చారు మీతో పాటు?
ఫస్ట్ ఎడ్యుకేషన్ మినిస్టర్ సార్ వచ్చారు, నారా లోకేష్ సార్ గారు వచ్చారు.
నారా లోకేష్ గారు.
తర్వాత స్పీకర్ సార్ వచ్చారు, ఫైనాన్స్ మినిస్టర్ సార్ వచ్చారు, కమిషనర్ సార్, ఇక ఇలా పెద్ద పెద్ద ఆఫీసర్స్ అందరూ వచ్చారు సార్.
ఎలా అనిపించింది బిల్డింగ్స్ చూస్తుంటే మీకు అసలు?
నిజంగా ఎవరికి అంత ఆపర్చునిటీ హౌస్లోకి వెళ్ళడం అంత ఆపర్చునిటీ ఎవరికి కలగదు. కానీ నిజంగా మా మేము ఇక్కడికి వచ్చినాం కాబట్టి నిజంగా చాలా పెద్ద ఆపర్చునిటీ సార్ అది.
అంటే లోకేష్ గారు ఈ విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ గవర్నమెంట్ స్కూల్స్లో ఎలాంటి రిఫార్మ్స్ వచ్చినాయమ్మా పిల్లల్లో కానీ లేకపోతే స్కూల్స్ డెవలప్మెంట్ విషయంలో కానీ ఎలా ఉంది అసలు ఈ సంవత్సరం నుంచి?
ఈ సంవత్సరం ఎడ్యుకేషన్ మినిస్టర్ సార్ వచ్చిన తర్వాత ఎక్కువ డెవలప్ అయింది సార్. అంటే ఎడ్యుకేషన్ పరంగా కానీ, I A I form A I company, Google hub formation కానీ ఇవంతా చేశారు కాబట్టి ఎక్కువ మాకు ఎక్కువ ఆపర్చునిటీ కలుగుతాను. ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ కూడా ఎక్కువ చేస్తూ ఉన్నారు సార్. ఇంకా ఇలా చేస్తే మేము ఇంకా బాగా చదువుకొని మన రాష్ట్రానికి మన దేశానికి మంచి పేరు తీసుకురాగలుగుతామని అనుకుంటున్నాను సార్.
అంటే ఈరోజు కుప్పం కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఒక ఎమ్మెల్యేగా పొలిటికల్ లీడర్గా హౌస్లో అడుగుపెట్టావు కదా అసెంబ్లీలో, పాలిటిక్స్ మీద ఏమన్నా ఇంట్రెస్ట్ కలిగిందా మీకు?
లైట్గా ఇంట్రెస్ట్ ఉంది సార్.
ఏమన్నా ఎందుకని అసలు ఏ విధంగా అనిపించింది మీకు?
అంటే అసెంబ్లీలో ఉన్నాం కాబట్టి అవంతా చూడొచ్చు, అంటే పి పబ్లిక్ సర్వ్ చేయొచ్చు అని సార్.
ఎస్ ఎస్ అంటే ఇక్కడ అసెంబ్లీ అంటే ఏమర్థమైంది మీకు అసలు? సమస్యలు పరిష్కరించే దిశగా అడుగులు వేసేదే అని అనుకుంటున్నారా ఏంటి అసలు?
అసెంబ్లీ అంటే ఒక ఏదైనా బిల్స్ ప్రవేశపెట్టడం కానీ, ఏదైనా క్వశ్చన్స్ అడగడం కానీ, పబ్లిక్ సమస్యల గురించి తెలుసుకోవడం కూడా అంతా అసెంబ్లీలో భాగంగా అని నేను అనుకుంటున్నాను సార్.
అంటే ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలను ఫేస్ చేసావు కదా, అవన్నీ తెలుసుకున్నావు కదా, రేపు మీ నియోజకవర్గంలో కానీ లేదంటే మీ స్కూల్ తరపున కానీ ఏదైనా సమస్య వస్తే ఖచ్చితంగా నువ్వు గలం విప్పుతావా?
తిప్పుతాను సార్. ఫస్ట్ నేను ఒకవేళ మా నియోజకవర్గం ఏదైనా సమస్య వస్తే నేను డైరెక్ట్గా సీఎం సార్కే చెప్పుకున్నాను సార్. ఎందుకంటే నాకు ఆపర్చునిటీ కలిగింది కాబట్టి ఫస్ట్ నేను డైరెక్ట్గా సార్ గారికే చెప్పుకున్నాను సార్.
సూపర్ అమ్మా. ఏంటి మరి ఆఖరిగా నీకు బాగా నచ్చిన పొలిటీషియన్ ఎవరు?
పొలిటీషియన్ అంటే ముగ్గురు ఉన్నారు sir. Honourable chief minister, deputy chief minister, education minister.
ఏమ్మా, ఎందుకని అసలు వీళ్ళు ముగ్గురు అంటే అంత ఇష్టం నీకు?
అంటే ఎక్కువ పబ్లిక్కి ఎక్కువ సర్వ్ చేస్తున్నారు, వాళ్ళ గురించి ఆలోచించకుండా పబ్లిక్ గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి అంత వాళ్ళు నచ్చినారు సార్.
అంతా బాగుందమ్మా. స్కూల్ బ్యాగ్స్ కానీ లేకపోతే మధ్యాహ్న భోజన పథకం కానీ ఎలా ఉన్నాయి ఈరోజు స్కూల్స్లో?
అంతా అంతా బాగుంది సార్. అంతా బాగుంది సార్. బ్యాగ్స్ ప్రొవైడ్ చేయడం కానీ, ఇప్పుడు బుక్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు కూడా కొంచెం బుక్స్ కూడా తగ్గించినారు సార్. ముందు ఎక్కువ బుక్స్ ఉన్నాయి, ఇప్పుడు త్రీ త్రీ లా లాంగ్వేజెస్కి ఒక టెక్స్ట్ బుక్, సోషల్ సైన్స్కి ఒక టెక్స్ట్ బుక్ ఇలా ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి పిల్లవాళ్ళకు కూడా బ్యాగ్లెస్గా తగ్గు తగ్గుతుంది సార్.
Right అమ్మా, super, thank you.
Thank you ఈ ఆపర్చునిటీ.